నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని 9 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉన్న శ్రీలొంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత సంవత్సరం నుండి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అన్నసత్ర కార్యక్రమాన్ని చేపట్టి సంవత్సరం పూర్తయినందున ఆలయ కమిటీ సభ్యులు భక్తులు ఇచ్చిన మొత్తం విరాళాల నగదు 1,86,614, మొత్తం ఖర్చు నగదు 1,34,425, ఇక మిగిలిన నగదు మొత్తం 52,189, మొత్తం బియ్యం విరాళములు 4 క్వింటాలు. ఈ అన్నసత్రం కార్యక్రమం పూర్తి పారదర్శకతతో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారని, అన్నసత్రము కార్యక్రమం నందున పాల్గొన్న దాతలకు, సేవలకు, భక్తులకు ఆలయ అభివృద్ధి కమిటీ తరపున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేశారు. దాతల విరాళాలు ఇవ్వని రోజున అన్నసత్రం నిర్వాహకులు సత్రమునకు ఇచ్చిన బియ్యమును నగదుగా మార్చి అన్నసత్రం నిర్వహించడం జరిగింది అని, ఆలయ నిధుల నుండి ఒక్క రూపాయి కూడా అన్నసత్రమునకు ఖర్చు చేయబడలేదని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ అన్నసత్రంను నిత్యాన్న సత్రముగా మార్చుటకు ఆలయ అభివృద్ధి కమిటీ వారు విశేష కృషి చేయుచున్నారు. దాతలు, సేవకులు, భక్తులు మీ విలువైన సలహాలు, సూచనలు ఆలయ అభివృద్ధికి కమిటీ వారికి అందించగలరని ఆలయ అభివృద్ధి కమిటీ కోరుతున్నారు.
స్వామి మహాక్షేత్రం మన సిరికొండ గ్రామానికి 9 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో ఉండడము. త్రేతాయుగంలో శ్రీరాముల వారు స్వయానే తన చేతుల మీదుగా ఇసుకలింగాన్ని తయారు చేసి అక్కడ పూజించడము, అక్కడ మహాక్షేత్రంగా వెలసిల్లడం జరిగింది. అక్కడ అన్ని మహాశివరాత్రి ఉత్సవాలకు మనము ప్రతి సంవత్సరము ఉత్సవాలు జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఉపదేవాలయం సిరికొండ గ్రామంలో కూడా ఉత్సవాలు జరిపించడం జరుగుతుంది. అయితే ఒక సంవత్సర కాలంగా మనము భక్తుల కోరిక మేరకు అక్కడ మహా అన్న ప్రసాద కార్యక్రమము అన్నసత్రం నిర్వహించడం జరుగుతుంది. అది పూర్తిగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నసత్ర కార్యక్రమము ఒక సంవత్సర కాలం పూర్తయినందున దాని యొక్క ఆర్థిక వివరాలు, ఆదాయ వ్యయ ఖర్చుల వివరాలన్నీ కూడా ఆలయ అభివృద్ధి కమిటీ క్లుప్తంగా బహిర్గతం చేయడం జరుగుతుంది. ఈ అన్నసత్ర కార్యక్రమం ఏ ఒకరిద్దరో చేసిన అన్నసత్ర కార్యక్రమం కాదు. ఆలయ అభివృద్ధి కమిటీ మొత్తం కూడా నిర్ణయం తీసుకొని ఈ అన్నసత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లో పూర్తి పారదర్శకతతోని ఈ సంవత్సర కాలం పాటు కూడా అన్నసత్రము నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు సంవత్సరం పూర్తయినందున ఈరోజు బహిర్గతం చేయడం జరుగుతుందని మనవి చేస్తుంది. ఒకటి
ఇప్పుడు చెప్పారా మళ్ళా?
ఈ సోమవారం ప్రతి సోమవారం నిర్వహించే అన్నసత్ర కార్యక్రమము నిత్యాన్న సత్రముగా మార్చడం కోసం భక్తుల నుంచి ఆలయ అభివృద్ధి కమిటీకి కొన్ని కోరికలు రావడం జరిగింది. ఇదే విషయమై ఆలయ అభివృద్ధి కమిటీ కూడా విశేష కృషి చేస్తున్నది. ఈ నిత్యాన్న సత్రముగా మార్చడం కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు భక్తుల నుండి అదేవిధంగా ప్రజల నుండి కూడా వాళ్ళ విలువైన సలహాలు సూచనలు కోరుచున్నది. ఈ అతి త్వరలో ఈ సోమవారం అన్నసత్ర కార్యక్రమాన్ని నిత్యాన్న సత్రంగా మార్చడానికి కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు ముందడుగు వేస్తున్నారని చెప్పడం జరుగుతుంది.